అయోధ్యలో రామమందిర పునఃప్రతిష్టాత్మక ముహూర్తానికి సమీపిస్తూ ఉంది. ఈ నెల 22వ తేదీన మధ్యాహ్నం 12:20 శాస్త్రోక్తంగా శ్రీరాముడి పట్టాభిషేక కార్యక్రమం జరగనుంది. ఇందుకోసం కనీవిని ఎరగని రీతిలో ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రధాని మోడీ నరేంద్ర మోడీ రామమందిర పునఃప్రతిష్టాత్మక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అలాగే దేశంలోని వివిధ రంగాలకు చెందిన సెలబ్రిటీలను కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే పలువురు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఆహ్వానాలుగా అందాయి. అయితే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి కూడా ఆహ్వానం అందింది. ఇక బుధవారం మధ్యాహ్నం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలోకి ఆహ్వాన పత్రికను తీసుకొచ్చి అందజేశారు. ఇక ఈ యొక్క సందర్భంగా అయోధ్యలో నిర్మితమైన రామాలయం విశేషాలను, రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క మహా కార్యక్రమానికి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విరాళంగా 50 కోట్ల రూపాయలు ఇచ్చినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలియజేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయోధ్య రామ మందిరానికి పవన్ కళ్యాణ్ చేసిన సహాయానికి తాను రుణపడి ఉంటానని, ఇలాంటి గొప్ప గొప్ప పనులు మరెన్నో చేయాలని చిరంజీవి మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆ రాముని ఆశీస్సులతో నువ్వు తప్పకుండా మరికొంతమందికి ఇలాగే చేదోడు వాదోడుగా ఉండాలని మెగాస్టార్ చిరంజీవి వ్యాఖ్యానించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.